హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అది కూడా హోటల్ స్టైల్లో పూరీని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. ఈ పూరీతో పాటు కర్రీ కూడా ఎలా చేసుకోవాలో ఈరోజైతే చూద్దాం. పూరీ పిండిని ఈ విధంగా కనుక కలిపితే మనకి పొంగిన పూరి అనేది త్వరగా మెత్తబడిపోకుండా అలానే ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఇప్పుడైతే హోటల్ స్టైల్లో పూరి అలాగే కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో ఒక కప్పున్నర గోధుమ పిండి, అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఈ రవ్వ వేసుకోవడం వల్ల పూరి అనేది పొంగింది అలానే ఉంటుంది, త్వరగా మెత్తబడిపోకుండా ఉంటుంది. అలాగే మనం నెయ్యి వేసుకొని కలుపుకోవడం వల్ల పూరి అనేది గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీనికి సరిపడిన వాటర్ కలుపుకొని పూరి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని కొంచెంసేపు మర్దన చేయాలి. రవ్వ వేసుకుంటాం కాబట్టి ఈ విధంగా మర్దన చేస్తే పూరికి చాలా బాగా పొంగడానికి యూజ్ అవుతుంది. ఇలా ఈ విధంగా మర్దన చేసిన దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఈలోపు పూరీకి కర్రీ అయితే రెడీ చేద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగిన క్యారెట్ కూడా వేసి కొంచెం సేపు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, అలాగే మన కూరకి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటా కూడా కొంచెం నీరు వదిలి మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వాటర్ వేసేస్తే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ నేను చిన్న చిన్న మిల్ మేకర్ తీసుకున్నాను. ఈ ప్లేస్లో శనగలు ఉంటే శనగలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక ఆలూని ఉడకబెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి అనుసారంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం వేసుకున్నప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈలోగా ఒక స్పూను శనగపిండిలో వాటర్ని కలిపేసుకొని ఈ విధంగా పెట్టుకొని మనం కూరలో యాడ్ చేసుకున్న వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ శనగపిండి వాటర్ని కూడా వేసుకొని తిప్పుతూ ఉంటే మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మనకి పూరీ కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీ చేసుకుందాము. ముందుగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, బాగా సాఫ్ట్గా అయిపోయింది. దీన్ని మరొకసారి బాగా మర్దనలాగా బాగా చేసేసుకొని చిన్న చిన్న ఉండలు, అది మన పూరీ సైజు చిన్నవా పెద్దవా దాన్ని బట్టి ఉండలుగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇవి పూరీ కర్రతో అయినా రుద్దుకోవచ్చు. ఇలా పూరీ ప్రెస్ కానీ ఉంటే ఈ విధంగానైనా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. ఈలోగా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని హీట్ అయ్యాలి. పూరీకి అనేది ఆయిల్ అనేది బాగా హీట్ అయితేనే పూరి అనేది చక్కగా పొంగుతుంది. లేకపోతే మునిగిపోయి పూరి అనేది పొంగకుండా చప్పగా అలాగే ఉండిపోతుంది. చూడండి, ఇక్కడ పూరి అనేది ఎంత చక్కగా పొంగిపోయిందో.
అలాగే ఈ పొంగిన పూరి అనేది రవ్వ యాడ్ చేసి చేసాం కాబట్టి పొంగిన పూరి అలానే ఉంటుంది, కొంచెం టైం గడిచినా కానీ. ఈ విధంగా మనం చేసుకున్న పూరీలన్నీ చక్కగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకోవడం వల్ల మనం చేసిన పూరీలన్నీ కూడా చక్కగా పొంగిపోతాయి. మనకి పూరీలు కూడా చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. మనకి పూరి ఆరిపోయినా కానీ పొంగింది పూరి అలానే ఉంది చూడండి. ఈ విధంగా పూరీల్ని రెడీ చేసుకుంటే తినడానికి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. దీంతో పాటు మనం చేసుకున్న కర్రీతో సర్వ్ చేస్తే ఈ రెండు కాంబినేషన్లో టిఫిన్ అనేది సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అయితే ప్రమోట్ అవుతుంది. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.